చలో మనం నెక్స్ట్ వచ్చేసి మన ముకుంద జ్యువెలర్స్లో నెక్స్ట్ వచ్చి వడ్డానం కలెక్షన్ చూద్దామండి. వడ్డానంలో లైట్ వెయిట్లో వడ్డానాలు అంటే మన దగ్గరే బాగా అవైలబుల్ ఉన్నాయండి. చాలా చాలా అవైలబుల్. మీకు ఫ్రేమింగ్తో వచ్చేసి మనకు వచ్చేసి ఇది తక్కువ వెయిట్లో మనకు ఇది డీటెయిలింగ్ యాంటిక్లో వస్తుంది. గజాలతో కూడిన అమ్మవారితో ప్రతిదీ మన దగ్గర ఉండేది. ఎమరాల్డ్స్ కానీ, ఎమరాల్డ్ బీడ్స్తో కానీ, ఎమరాల్డ్స్ కానీ, పోటా స్టోన్స్ కానీ ప్రతిదీ చూసుకుంటే మనం ఇది ఒకటి చూడండి. ప్రత్యేకంగా అమ్మవారు చూడండి, ప్రతిదీ ఐడల్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా నీట్గా చాలా ప్రతిదీ సైజింగ్ చూడండి. ఫ్రేమింగ్ కూడా ఈ ఫ్రేమింగ్లో ఈ టైప్లో ఈ కరువు డిజైన్లో ఇట్లా నీట్గా వచ్చేసి తక్కువ వెయిట్లో మనకి ఇది అవైలబిలిటీగా ఉన్నదండి. జస్ట్ 121 గ్రామ్స్లో ఇది వస్తుంది. ఇది 121 గ్రామ్స్లో ప్రతి ఫినిషింగ్ కూడా చూస్తే మనకు యాంటిక్లో వస్తుంది. పర్ల్స్ ఉన్నాయి దీంట్లో, పోటా స్టోన్స్ ఉన్నాయి, ఎమరాల్డ్స్ ఉన్నాయి. సో ఇది ఇక్కడికి వచ్చేస్తే మనకు అమ్మవారు ఒక గుడిలో కూర్చొని మంచిగా నీట్గా కూర్చొని అమ్మవారు చూసినట్టుగా ఉంటుంది. చూడండి, పీకాక్స్ వచ్చినాయి. పీకాక్స్ పురివిప్పి నాట్యం ఆడినట్టుగా నీట్గా ఇందులో ఎంత డీటెయిల్గా అమర్చినారంటే మన వర్కర్స్ చాలా హ్యాట్సప్ చెప్పాల్సిందేనండి. ఇది చూడండి, ఇంత తక్కువ వెయిట్లో ఇంత హెవీ లుక్ రావడానికి శంకు చక్రాస్ ఉన్నాయి. ఇందులో వచ్చి మొత్తం ఒక పూజా విధానం అనేది ఇందులో ఈ వడ్డానంలో చూపించారండి. చూడండి, ఈ పైన వచ్చేసి పీకాక్స్ కానీ అమ్మవారు కానీ గజరాజుల పైన గజ భైరవన అమ్మవారు వచ్చేసి లక్ష్మీ అమ్మవారు వచ్చి ఐడల్స్ ప్రతిదీ మనం ప్రతిదీ చెప్పుకుంటా పోతే దీంట్లో మాటలు సరిపోవండి. మనం చూస్తే మన దగ్గర ఓన్లీ మీ దగ్గర ఈ కలెక్షన్ చూడడానికి మన దగ్గర వడ్డాలం కలెక్షన్ చాలా బాగున్నాయండి. మనకు వచ్చేసి ప్రతి ప్రతి డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ ఫ్రేమింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనం బ్యాక్ సైడ్ మనం సిల్వర్ బెల్ట్ అయినా యూజ్ చేయొచ్చు, మనం గోల్డ్ బెల్ట్ అయినా యూజ్ చేయొచ్చు. తక్కువ వెయిట్లో ఈ విధంగా ఫోటో స్టోన్స్ వచ్చిందంటే చూడండి చూడండి నీట్ ఫినిషింగ్ ప్రతిదీ. ఐడల్స్ వచ్చేసి ఒక 1x1 pattern వచ్చేసి నీట్గా ప్రతిదీ బాగా ఉంటుందండి. ఇది 121 గ్రామ్స్లో మనకు వచ్చేసి అవైలబుల్లో ఉంది. మనం వరంగల్ హన్మకొండ చౌరస్తాలో ముకుంద జ్యువెలర్స్లో బాగా అవైలబుల్ ఉందండి. వన్స్ మీరు ఒకసారి కనుక మీరు విజిట్ చేస్తే చాలా చాలా మన దగ్గర డిఫరెంట్.